ప్రెస్ మీట్ రావడానికి కారణం నాలుగు ముఖ్యమైనటువంటి అంశాలు రావడం జరుగుతాం. ముఖ్యమైనది ఎస్సీ, ఓబీసీ, ఎస్టీ మైనారిటీల పరిస్థితులు. ఎస్సీల పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. కారంచేడులో 1985లో జరిగినటువంటి అత్యాచారాలు ఈ రోజుకి జరుగుతూనే ఉన్నాయి. నిన్న కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో దళిత అడ్వకేట్ల పైన అత్యాచారాలు జరగడం జరిగింది. మరి తెనాలిలో ఒక దళిత యువకుడిని పట్టుకొని కాళ్ళు చేతులు పోలీసులు కట్టేసి కొట్టడం జరిగింది. మరి ఓబీసీల పరిస్థితి, చంద్రబాబు నాయుడు నియోజకవర్గంలో ఒక ఓబీసీ మహిళను జుట్టు కట్టేసి కొట్టడం మనం చూసాం. మరి ఎస్టీల పరిస్థితి కూడా చాలా భయంకరంగా ఉంది. మరి అరకు ప్రాంతంలో ఎస్టీల పురుషాంగాలు కోస్తున్నారు. మరి దుర్మార్గులు మరి ఎందుకు కోస్తున్నారు పురుషుల పురుషాంగాలు? అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదను దోచుకునే దాని కొరకుగా మరి గిరిజనుల పురుషాంగాలు కోస్తున్నారు కూటమి ప్రభుత్వంలో. మరి అంతేకాదు, రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఒక నూతన విద్యా విధానాన్ని తీసుకొని వచ్చాం. ప్రతి గ్రామంలో ప్రాథమిక పాఠశాలలు మేము ప్రారంభించాం. దాదాపుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 35,000 ప్రాథమిక పాఠశాలలు ప్రారంభించాం. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గత సంవత్సరంలో 5,000 ప్రాథమిక పాఠశాలను మూసేయడం జరిగింది. ఈ సంవత్సరం 5,000 పాఠశాలలు కూడా మూసేయడం జరుగుతూ ఉంది. మరి ఆయన ఉద్దేశం 35,000 ప్రాథమిక పాఠశాలల్లో 10,000కు తగ్గించాలన్న ఆలోచనతో కుట్రతో ఉన్నాడు. ఎందుకు? ఎస్సీలు, ఓబీసీలు, ఎస్టీలు చదువుకోవడం ఆయనకి ఇష్టం లేదు కాబోలు. మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా మూసేయడం జరుగుతూ ఉంది. మరి నిరుపేదల పరిస్థితి చాలా దారుణంగా ఉంది ఈ రోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో. మధ్యాహ్న భోజన పథకాన్ని మరి సోనియా గాంధీ యూపీఏ ప్రభుత్వాలు తీసుకొని వచ్చాయి. దాదాపుగా 18 కోట్ల మందికి భారతదేశంలో మధ్యాహ్న భోజనం పెడుతుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రాథమిక పాఠశాలలు మూసేసి ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా మూసేయడం జరుగుతూ ఉంది. మరి ఎస్సీలకు స్కాలర్షిప్లు సరిగ్గా రావటం లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ పేరుకే ఉన్నాయి, ఏమి ఉపయోగం లేకుండా కూటమి ప్రభుత్వంలో ఎస్సీలు ఓబీసీలకు దారుణమైనటువంటి పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. మరి బ్యాంకుల్లో ఇందిరాగాంధీ జాతీయం చేసింది. దాదాపుగా 14 బ్యాంకులు ఒకసారిగా, తర్వాత ఒక 7-8 బ్యాంకులు మరొకసారిగా. ఈరోజు బ్యాంకుల పరిస్థితి ఎలా ఉంది? రైతులకు ఏమి రుణాలు ఇవ్వటం లేదు సరిగ్గా, పేరుకే చెప్తున్నారు ఇస్తున్నామని. మరి అంతేకాదు, విద్యార్థులకు రుణాలు కానీ నిరుద్యోగులకు రుణాలు కానీ ఇవ్వకుండా మరి మోడీ ప్రభుత్వం గత 11 సంవత్సరాల్లో 14,50,000 కోట్ల రూపాయల్లో మరి 100 కోట్లు పైబడి ఉన్నటువంటి ఎన్పిఎల్ను రుణమాఫీ చేయడం జరిగింది. 14.5 లక్షల కోట్ల రూపాయలను బ్యాంకుల నుండి రుణమాఫీ చేయడం జరిగింది. నేను అడుగుతున్నాను నిర్మలా సీతారామన్ని, అమ్మా నువ్వు తెలుగు బాగా వచ్చు కదా నీకు, మరి నువ్వు చెప్పగలవా గుజరాత్ లో ఎన్ని వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేశావు కోటీశ్వరుని? మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంత, మరి పక్కనే ఉన్నటువంటి మిగిలిన రాష్ట్రాల్లో ఎంత, వాళ్ళ పేర్లు బయట పెట్టగలవా? నేను చెప్తున్నాను, 14.5 లక్షల కోట్లలో 1 లక్ష కోట్ల అవినీతి జరిగింది. 1 లక్ష కోట్ల అవినీతి జరిగింది. 10% తీసుకున్నారు. నేను అడుగుతున్నాను మరి ఎన్డీఏ ప్రభుత్వాన్ని, దీనికి సూత్రధారి ఎవరు, పాత్రధారి ఎవరు, ఎంత డబ్బు ఎవరు తీసుకున్నారు, ఎక్కడ పెట్టారని నేను అడుగుతున్నాను. 14.5 లక్షల కోట్ల రూపాయల రుణమాఫీ చేసి ప్రతి రుణమాఫీలో 10% డబ్బు తీసుకోవడం జరిగింది. దీన్ని మేము ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. 2G spectrum అన్నారు, మరి కోల్ స్కామ్ అన్నారు, దానికంటే 1000 అంతలు పెద్ద స్కామ్ ఇది, బ్యాంకింగ్ స్కామ్ అని నేను తెలియజేస్తాను. మూడో విషయం రాజధాని. మరి ఒంగోలు దగ్గర దొనకొండలో పెట్టమని శివరామకృష్ణయ్య సిఫారసు చేస్తే 1 లక్ష ఎకరాల ప్రభుత్వ భూమి ఉందంటే చంద్రబాబు నాయుడు బంధు ప్రీతితో అమరావతిలో దాన్ని ప్రారంభించాడు. మరి 1000 ఎకరాలు చాలు భూమి రాజధాని కట్టాలంటే. బెంగళూరులో కట్టారు, మద్రాసులో కట్టారు, భువనేశ్వర్లో కట్టారు, తెలంగాణ హైదరాబాద్ లో కట్టారు. ఈ రోజు 70,000 ఎకరాలతో ఈయన ప్రభుత్వ భూములు రైతుల భూములను తీసుకొని ఈయన రాజధాని కట్టాలంటాడు. రాజధాని కడుతున్నాడు సరే, మరి రైతుల పరిస్థితి ఏంటి? 3 పంటలు పండేటువంటి రైతుల భూములు తీసుకొని నీళ్లలో రాజధాని కట్టాలంటాడు. మూరడు మట్టి తీస్తే చారెడు నీళ్లు వస్తున్నాయి కృష్ణానది తీరంలో. మరి 50 అంతస్తుల బిల్డింగ్ కట్టాలంటాడు సచివాలయానికి. సచివాలయం ఎక్కడైనా ఈ దేశంలో ఎక్కడైనా కానీ ప్రపంచంలో ఎక్కడైనా 50 అంతస్తుల బిల్డింగ్లు ఉన్నాయా? ఎందుకయ్యా నువ్వు చంద్రబాబు నాయుడు పొరపాటు పనులు చేస్తావు? నువ్వు కట్టితే అది కూలిపోతే రేపు ఎవరు దీనికి జవాబు? నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడిని, రాష్ట్ర ముఖ్యమంత్రిని. అంతేకాదు, అమరావతిలో మరి విమానాశ్రయం తేవాలంటాడు. 5,000 ఎకరాల రైతుల భూములను పెరుక్కొని మరి 30 కిలోమీటర్ల దూరంలో విజయవాడలో ఉంది విమానాశ్రయం, మళ్ళా గుంటూరులో ఇంకొక విమానాశ్రయం. ఎందుకయ్యా అంతర్జాతీయ విమానాశ్రయం? ఏంటి మీ ఆలోచనలు? నాకైతే అర్థం కావటం లేదు. రాజధాని విషయంలో 50,000 కోట్ల రూపాయల డబ్బు ఐసిఐసిఐ బ్యాంకులో నుంచి తీసుకొని వస్తున్నాడు, మిగిలిన బ్యాంకుల్లో నుంచి అప్పు చేసి తీసుకొని వస్తున్నాడు. ఈ డబ్బంతా 26 జిల్లాల ప్రజలు కట్టాల్సిందే కదా. 26 జిల్లాల ప్రజలు ట్యాక్సులు కడుతున్నారు. అందరు డబ్బును తీసుకొని వచ్చి నువ్వు అమరావతిలో పెట్టడం ఏంటి? దీనికి ఆమోదయోగ్యంగా లేదు. ఒంగోలు నుంచి కర్నూలు దాకా ఉన్నటువంటి 10 జిల్లాల్లో రాజధాని అమరావతిలో కట్టడాన్ని ఎవ్వరూ ఇష్టపడటం లేదు, ఉత్తరాంధ్ర ప్రజలు కూడా ఇష్టపడటం లేదని తెలియజేస్తూ, చివరిలో బనకచర్ల కొత్తగా వారానికి ఒక విషయాన్ని తీసుకొని వస్తుంటాడు మా చంద్రబాబు నాయుడు. మరి కాసేపు P4 అంటాడు, కాసేపు జీరో కరప్షన్ అంటాడు, కాసేపు జీరో పావర్టీ అంటాడు. ఎన్ని ఉత్తుత్త మాటలు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తున్నాడు. ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు అక్కడ పూర్తి కాలేదు ఇంకా, మరి తెలుగు గంగ ప్రాజెక్టు పూర్తి కాలేదు, హంద్రీ నీవా పూర్తి కాలేదు, మరి నగిరి గాలేరు పూర్తి కాలేదు, SLBC పూర్తి కాలేదు. ఇప్పుడు కృష్ణా జలాలని ఉపయోగించి దాదాపుగా 25,000 కోట్లతో ఈ గాలేరు నగరి, హంద్రీ నీవా, SLBC, Telugu Ganga పనులు పూర్తి చేస్తే 25 లక్షల ఎకరాలు రాయలసీమలో పండించేదానికి, పంట భూములు చేసేదానికి అవకాశం ఉంది. మళ్ళా 87,000 కోట్లతో బనకచర్ల నుంచి నువ్వు తీసుకురావడానికి కారణం ఏంటి? అప్పుడే తయారు చేసి ఉన్నారంట ప్రాజెక్టు రిపోర్టు, కాంట్రాక్టర్లే చేసుకొని ఉన్నారంట. మరి పోలవరంలో అప్పటి ముఖ్యమంత్రులు తిన్నట్టు దీంట్లో తినాలని ఉద్దేశమే కాదా?
మరి ఆ మొబిలైజేషన్ అడ్వాన్స్ తోనే డబ్బులతో మరి కాజేయాలన్న ఉద్దేశమే కదా ఈ బనకచర్ల. ముందు ఈ ప్రాజెక్టులు పూర్తి చేయి, కృష్ణానది జలాలకు సంబంధించినటువంటి ప్రాజెక్టులు పూర్తి చేసి తర్వాత వివాదాస్పదమైనటువంటి బనకచర్ల గురించి ఆలోచిద్దామని చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తూ, మరి ఆయన అంటాడు జీరో పావర్టీ, బంగారు బంగారు పథకాలు అంటాడు. ఏందా ఈ పథకాలు? ఎవడా ఏ కోటీశ్వరుడా ఇచ్చేది చచ్చేది? ఊరికే మాటలు చెప్పుకుంటా పోతున్నావు. మరి అంతేకాదు, నీ సొంత నియోజకవర్గం కుప్పంలో 30 ఎకరాలు 30 సంవత్సరాలు నువ్వు ఎమ్మెల్యేగా, మంత్రిగా, 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటూ అక్కడ పావర్టీ ఉంది, పేదరికం, 3 పూటల్లో ఒక్క పూట కూడా భోజనం చేయలేని వాళ్ళు ఉన్నారు. అక్కడ ఏం అభివృద్ధి లేదు. నీ సొంత నియోజకవర్గం కుప్పంలో అభివృద్ధి చేయలేని వాడివి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నువ్వు చేయబోయేది ఏందయ్యా? 1.5 సంవత్సరాలు మాటలు చెప్పావు, ఏమీ చేయలేదు, చేసింది శూన్యం. మరి ఇంకొక 1.5 సంవత్సరాల్లో ఎన్నికలు రాబోతున్నాయి. చంద్రబాబు నాయుడు మాట కానే కానీ చేతలు కాని కాదు. 15 సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా ఆయన చేసింది సున్నా అని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.
నిన్న బీజేపీ.